నమస్తే అండి. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాలను పరిశీలన చేద్దాం. గుడ్డివారి కన్నులను తెరుచుటకు, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను అని వాక్యము సెలవిస్తుంది. ఎవరు ఈ గుడ్డివారు అనగా, నాలో ఉన్నటువంటి దీపము ఎప్పుడు చీకటై ఉంటుందో అప్పుడు నాకు కలిగేటువంటి ఆ స్థితియే గ్రుడ్డితనము. సరళముగా చెప్పాలంటే సిలువ అనుభవము దగ్గరికి నీవు రాగలగడమే గ్రుడ్డితనము. ఇట్టి చీకటిలో బంధింపబడినటువంటి వారిని, అనగా మృత్యువు యొక్క కోరలలో ఉన్నటువంటి వారిని అట్టి చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని అనగా ఆ బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. దీనంతటినీ ఒక్క మాటలో చెప్పాలి అంటే, నా అపరాధములకు, నా అతిక్రమములకు, ప్రకృతి నాకు ఇచ్చినటువంటి శిక్షకు నేను ఒబే అయి పరిహారము చెల్లిస్తున్నటువంటి క్రమములో, కనికర హృదయము కలిగినటువంటి జీవన విధానములో ప్రాణము నీరైపోయినప్పుడు, సంపూర్ణ శరణాగతి కోరినటువంటి క్షణమున అక్కడ కలిగేటువంటి చీకటిలో అట్టి బందీ గృహంలో ఉన్న నా మనస్సుకు, అట్టి చెరసాలలో ఉన్నటువంటి నా మనస్సుకు, అట్టి చీకటికి లేదా పాపమునకు ప్రాయశ్చిత్తము పొందిన దానినై శాశ్వతమైన నిత్య జీవము కలిగినటువంటి దేవుడి యొక్క ప్రాణమే ఒంటరైనటువంటి మనస్సుకు వస్త్రమవుతుంది. అదే దేవుని నీతి. ఏమండి, ఇంకా సరళంగా చెప్పాలి అంటే, సిలువ అనుభవము దగ్గరికి నీవు రాగలిగితే ఖాళీ అయి ఉన్నటువంటి ఒంటరైనటువంటి నీ మనస్సుకు నా ప్రాణమును ఉపాధిగా అనగా శరీరముగా అనగా వస్త్రముగా అనుగ్రహించుటకు నేనే నీ మనస్సును పట్టుకొని ఉన్నాను అని ఆత్మ కృపాసత్య సంపూర్ణుడిగా శరీరము ధరించి వ్యక్తముగాక ముందే యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతుంది సుమా. మరి అట్టి అనుభవమును మేము రుచి చూసినటువంటి వారమై కృపాసత్య సంపూర్ణుడైనటువంటి క్రీస్తుకు మేము సాక్షులమై ఉండగా, మరణఛాయలో ఉన్నటువంటి మాకు దేవుడు తన నిబంధనగా క్రీస్తును అనుగ్రహించగా, క్రీస్తు యొక్క ప్రాణమును ఆధారముగా చేసుకున్నటువంటి మనస్సు కలిగిన మేము క్రీస్తే లోకానికి వెలుగయ్యున్నాడు, సత్యము మార్గము జీవమయ్యున్నాడు అని ప్రకటిస్తుండగా, అయ్యా పండిత పీఠాధిపతులారా, యోగులారా, జ్ఞానులారా, అచల సిద్ధాంతమును ప్రమోట్ చేసేటువంటి పెద్దలారా, మీ అందరికీ మా సూటి ప్రశ్న. గుడ్డివారి కన్నులను తెరుచుటకు అక్కడ ప్రత్యక్షమైనటువంటి పురుషుడు ఎవరు? నాలో ఉన్నటువంటి దీపము చీకటై ఉండిన ఎడల అలా ఉన్నటువంటి నన్ను వెలిగించుటకు ఎవడు దర్శనమవుతున్నాడు అని మీరు ప్రకటిస్తున్నారు? కామము అనేటువంటి గొప్ప శత్రువును ఆధారముగా చేసుకున్నటువంటి ఈ పంచభూతాలు మూడు ధర్మములను కలిగి ఉండి బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అనేటువంటి గ్రంథులతో నా మనస్సును ముడివేసి చెరపట్టినటువంటి ఈ కామము నుండి విడిపించేటువంటి పురుషుడు ఎవ్వరు? ఒకవేళ పంచభూతాలను దాటి, అనగా తమో రజో సత్వ గుణములను దాటి బయటికి వచ్చినప్పుడు అట్టి చీకటిలో ఉన్న నన్ను ఆదరించే పురుషుడు ఎవడని మీరు ప్రకటిస్తున్నారు? పంచభూతాలను అనగా తమో రజో సత్వ గుణములను దాటినటువంటి మనస్సు కలిగిన వారిని ఆదరించుటకు దేవుడు ఎవడిని అనుగ్రహిస్తున్నాడు? ఇట్టి వారి కోసము దేవుడు చేస్తున్నటువంటి మేలు, ఆయన యొక్క మంచితనము ఎవడి ద్వారా పొందుతున్నారు? ఈ మాదిరిగా సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి మనస్సుకు, అనగా ప్రాణము పోయి తెలివి తప్పని క్షణములో ప్రాణము కోసము లేదా ఊపిరి కోసము మనస్సు మొరపెట్టినప్పుడు ఆ మనస్సుకు ఆశ్రయముగా దేవుడు తన వస్త్రమును అనుగ్రహించాలి కదా. ఇది కదా నియమము. దేవుడు ఎవడి ద్వారా ఇట్టి కార్యమును జరుపుతున్నాడు? సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి శరణార్థులకు దేవుడు తన మహిమ ప్రకృతిని, తన మహిమ దేహమును ఎవరి ద్వారా అనుగ్రహిస్తున్నారు నాయనా? ఎవడు ఆ పురుషుడు? ఎవరిని మీరు ప్రకటిస్తున్నారు? అట్ ఇట్లాంటి విషయాలను చెప్పి సనాతన ధర్మాన్ని జర కాపాడండి అయ్యా. సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి మేము, క్రీస్తును ఆశ్రయముగా కలిగినటువంటి మేము, దేవుని యొక్క ప్రేమను రుచి చూచినటువంటి మేము, సముద్రమంత సబ్జెక్ట్ అంతా క్రీస్తు గురించి తెలియచెపుతుంది కాబట్టి సముద్రమంత సబ్జెక్టు పక్కన పెట్టి క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అనేది సరళమైనటువంటి భక్తి అయ్యున్నదిరా మానవా అని క్రీస్తును ప్రకటిస్తున్నాము. మరి మీరెవరిని ప్రకటిస్తున్నారో, ఎవడి గురించి తెలుసుకుంటే సమస్తము ఎరుకవుతుందో ఆ ఒక్కడిని పరిచయం చేయండి సారు. ఆ ఒక్కడిని పరిచయం చేయక సముద్రమంత సబ్జెక్టును భక్తుల మీద రుద్దితే ఏ విధంగా అర్థమవుతుంది సార్? కనుక పెద్దలు మా ఈ మాటలను పునరాలోచించగలరు. అదే మాదిరిగా సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మాటలను ఆలకించగలరని మనవి. Thank you. నమస్తే.